రెండ్రోజులుగా కేదార్నాథ్లో చిక్కుకొని నిజామాబాద్, విజయనగరం యాత్రికులు ఇబ్బంది పడుతున్నారు. వర్షాల వల్ల కొండచర్యలు విరిగిపడడంతో కేదార్నాథ్, బద్రీనాథ్కు రాకపోకలు నిలిపివేశారు. ప్రతికూల వాతావరణంతో హెలికాప్టర్ సర్వీసులు నిలిపివేశారు. AP, Telangana నుంచి సదరన్ ట్రావెల్స్ ద్వారా 18 మంది యాత్రకు వెళ్లారు. కేదార్నాథ్ దర్శనం తర్వాత 14 మంది యాత్రికులు తిరుగు పయనమయ్యారు. నిజామాబాద్, విజయనగరం యాత్రికులు మాత్రం నలుగురు చిక్కుకుపోయారు. కేదార్నాథ్ దర్శనం అనంతరం బద్రీనాథ్ దర్శనానికి యాత్రికులు వెళ్లాల్సి ఉంది. వర్షాలు, తీవ్రమైన చలి కారణంగా ఇబ్బంది పడుతున్నామని యాత్రికులు తెలిపారు. కేదార్నాథ్లో చిక్కుకున్న యాత్రికులతో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఫోన్లో మాట్లాడారు. ధైర్యంగా ఉండాలని యాత్రికులకు భరోసా ఇచ్చారు. అధికారులతో మాట్లాడినట్టు యాత్రికులు చెప్పారు.
నమస్తే అండి, నేను ఎంపీ విజయనగరం మాట్లాడుతున్నాను.
సార్ నమస్తే సార్. నమస్తే.
నమస్తే నమస్తే అండి. ఇప్పుడు నేను కమిషనర్, ఢిల్లీ కమిషనర్ కూడా కమ్యూనికేట్ చేసా, ఏవియన్స్ మినిస్టర్ గారు చెప్పా, మన PMO office and PMO office కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అందరికీ చెప్పాను. మీరు ఏమైనా ధైర్యంగా ఉండండి, ఏం ప్రాబ్లం లేదు.
అదే చెప్పారు సార్ మా ఎంపీ గారు.
నేను రాత్రి నుంచి మానిటరింగ్ చేస్తున్నాను, మీ ఫోన్ కలవకపోవడం వల్ల మాట్లాడడం లేదు. నేను కమిషనర్ కూడా మాట్లాడాను ఇప్పుడు ఢిల్లీలో,
చార్జ్. Yes sir, yes.
Immediately respond అయ్యారు అందరూ కూడా. మీరు ధైర్యంగా ఉండండి, ఎనీ టైం ఏ టైం ఉన్నా నాకు కాల్ చేయండి, ప్రాబ్లం లేదు.
అలాగే sir, thank you sir.
నేను ట్రావెల్స్ ఆయన కూడా, సదరన్ ట్రావెల్స్ ఆయన కూడా మాట్లాడాను ఎండీ గారితో.
Main DGCA.